హాయ్ అండి అందరికీ. నిన్న చెప్పినా కదా నేను ఇంకొక వీడియో పెడతా అని. ఇప్పుడు నేను ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, ఈరోజు నేను కోడి పిల్లలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిన, వాటిని ఎంత రేటుకి పెట్టి కొన్నా, వాటికి నేను పెంచే వరకు ఖర్చు ఎంతనో, టోటల్ ఖర్చు ఎంత, నేను ఎంత అమ్ముకున్నా అనేది నీకు మీకు పూర్తిగా ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నా. అయితే నేను ఒక ఒక వన్ డే కోడి పిల్ల తీసుకొచ్చిన. ఆ తీసుకొచ్చిన కోడి పిల్ల వచ్చేసి నేను హుజురాబాద్ దగ్గర తీసుకొచ్చిన. నేను యూట్యూబ్లో సెర్చ్ చేసిన చందన హ్యాచరీస్ అని ఆ బ్రదర్ దగ్గర నేనైతే ఒక ఫోర్ హండ్రెడ్ చిక్స్ తీసుకురావడం జరిగింది. నాకు ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ పడింది. నేను చిక్స్ తీసుకొచ్చుకొని ఒక సెవెన్ డేస్ టెన్ డేస్ అట్లా బ్రూడింగ్ పెట్టుకున్నా. మిగతా తర్వాత ఖాళీ ఫ్రీ రేంజ్ లిస్ట్ పెట్టినాం, తర్వాత షెడ్లో పెంచినాం, కొంచెం అటు ఇటు తిప్పినాం. అప్పుడు నేను ముప్పై ఐదు రూపాయలు అది తీసుకొచ్చిన కదా, ఒక మూడు బ్యాగులు వచ్చేసి ఫ్రీ స్టార్టర్ తీసుకొచ్చిన. అంటే కోడి పిల్లలకు సంబంధించి చిన్న కోడి పిల్లలకు దానా. అవి వచ్చేసి మనకు ఒక్కటి వచ్చేసి ఇరవై ఎనిమిది వందల వరకు పడింది. ఇరవై ఎనిమిది వందల నుంచి ఇరవై తొమ్మిది వందలకు పడింది ట్రాన్స్పోర్ట్ కాకుండానే. ఇక నేను నెక్స్ట్ తర్వాత వచ్చేసి వన్ మంత్ తర్వాత గ్రోయర్ క్రమ్స్ అని ఒక ఫీడ్ వాడిన. తర్వాత అది వచ్చేసి మనకు రెండు వేల మూడు వందల వరకు ఒక బ్యాగ్ పడింది, సెవెంటీ కేజెస్ బ్యాగ్ అది. ఇక అప్పటి నుంచి ఇప్పుడు మనం చిన్న కోడి పిల్లలు ఉన్నప్పుడేమో అది వాడినాం. ఇక ఈ సైజు వచ్చిన తర్వాత ఇవి ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ చిక్స్ ఇవి. ఈ ఈ ఇక్కడ నుంచి మాత్రమే మనం గ్రోయర్ క్రమ్స్ అనేది వాడచ్చు. లేయర్ లేయర్ క్రమ్స్ కానీ గ్రోయర్ క్రమ్స్ కానీ వాడచ్చు. లేదా మనకు బాయిల్డ్ పరంలో దొరికిన మిల్లుల సంబంధించి బాయిల్డ్ పరం అనేది దొరుకుతుంది మనం. లేకపోతే మక్కలు కానీ దాన పట్టుకొని పోసుకుంటే ఇంకా కొంచెం ఖర్చు తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో ఉన్నాయి కదా ఈ బర్డ్స్ వచ్చేసి లాస్ట్ నేను పెంచిన బర్డ్స్ ఇవి. ఇవి వచ్చేసి ఇప్పుడు ఫోర్ మంత్స్ ఎబో అవుతుంది. ఒక్కటి వచ్చేసి వెయిట్ మనం ఇవి one point two one point three వరకు ఉంటుంది. పుంజ అయితే వన్ పాయింట్ ఫైవ్ ఎబో ఉంటుంది. ఇది పెట్ట అయితే one point two one point one నుంచి వన్ పాయింట్ త్రీ వరకు ఉంటుంది. ఇప్పుడు మనం జాదే బ్రీడ్ వచ్చేసి ఇది సోనాలి బ్రీడు. ఈ సోనాలి బ్రీడ్లో ఇప్పుడు ఎక్కడ చూసినా మార్కెట్లో సోనాలి సోనాలి నాటుకోడి అనేది చాలా పేరు వినబడుతుంది. చాలామంది రంగంలోకి వస్తారు. బట్ కాకపోతే ఏంటంటే ఈ రంగంలోకి వచ్చినప్పుడు మనం చిక్స్ తీసుకొచ్చుకున్నాం కదా, బైబ్యాక్ ఆప్షన్ అని మాట్లాడుకోవడం కానీ, దీని ప్రైస్ ఎంత ఉంటుంది, బయట ఎక్కడ అమ్మాలి, ఎట్లా అమ్మితే లాభం ఉంటుంది అనేది చాలామంది తెలియదు. ఇప్పుడు నేను చెప్దాం అనుకుంటానా. మనకు ట్రేడర్ వచ్చేసి ఈ సోనాలి బ్రీడ్ని అయితే రెండు వందల పది రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల కేజీ మాత్రమే తీసుకోగలుగుతాడు. మనకి కోడి మనం ఫోర్ మంత్స్ వరకు పెట్టిన ఖర్చు వచ్చేసి రెండు వందల రూపాయలు కంపల్సరీ అవుతుంది. నువ్వు ఎంత తక్కువ పెంచినా నూట ఎనభై నుంచి రెండు వందల మధ్యలో అవుతుంది. అంతకంటే తక్కువలో నువ్వు కోడి పెంచాలనే భ్రమ వేస్ట్. ఖచ్చితంగా రెండు వందల రూపాయలు ఖర్చు చేస్తే నీకు కిలో ఏ కిలో రెండు వందల నుంచి కిలో ఐదు వందల వరకు, కిలోన్నర వరకు కోడి అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను ఇవి ట్రేడర్కి ఇచ్చుకుంటే మాత్రం రెండు వందల ఇరవై రూపాయల కేజీ చొప్పున అవుతుంది. అదే మనం చికెన్ సెంటర్కు మనం కొంచెం కష్టపడి చికెన్ సెంటర్ వాళ్ళకి వేసుకుంటే టూ ఫిఫ్టీ నుంచి టూ ఎయిటీ మధ్యలో మార్జిన్ అయితే ఉంటుంది. ఇక మనం షెడ్ దగ్గర అమ్ముకునే ఉంటే మాత్రం ఒక పెట్ట వచ్చేసి త్రీ ఫిఫ్టీ కేజీ అమ్ముకోవచ్చు. ఒక పుంజ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ వరకు కూడా అమ్ముకోవచ్చు కేజీ. అది మన ఊర్లో ఉన్న డిమాండ్ని బట్టి, మీ ఏరియాలో ఉన్న డిమాండ్ని బట్టి అమ్ముకోవచ్చు. అంతకు మించి అయితే ఎక్కువ ఏముండదు ఇక దీంట్లో. ఒక్కొక్కరు ఆరు వందల కిలో, ఏడు వందల కిలో అని చెప్పడం అది మనతోటి కాదు, మనం అమ్మలేము. అది ఏమున్నా చికెన్ సెంటర్ వాళ్ళు అమ్ముకుంటారు, మన దగ్గర మనం షెడ్ దగ్గర అమ్ముకునే పరిస్థితి అయితే ఉండదు. ఆరు వందలు ఐదు వందలు అనే ముచ్చటనే ఏడ దొరకది. ఇంతకు మించి అయితే ఏమి ఉండదు. ఇప్పుడు మనం బైబ్యాక్ ఆప్షన్లో మాత్రం మీరు ఎక్కడి నుంచి అయినా తెచ్చుకుంటే మాత్రం మనకు చేసుకున్న కూలి మాత్రమే పడుతుంది, అంతకు మించి అయితే ఏం లాభం ఉండదు. మీరు ఈ సరే ఈ రంగంలోకి వద్దాం వచ్చి ఎవరినో ఒకరిని పనోళ్ళని పెట్టి నేను ఇంటికాడ ఉంటా చేస్తా అంటే ఈ బిజినెస్లోకి అయితే రాకండి. మన చేతి నిండా కష్టం చేసుకొని పొద్దున ఈవినింగ్ వీటిని కంటికి రెప్పలాగా పాటు కాపాడుకుంటే మాత్రమే ఈ బిజినెస్లోకి వస్తేనేమో బాగుంటుంది, లేదంటే మాత్రం నష్టం అయ్యే అవకాశం మాత్రం కంపల్సరీ ఉంటుంది.